Bigg Boss season nine ఎంత ఫేమస్ అంటే మనకు చాలా అందరికీ తెలుసు. అసలు ఆ, ఇప్పటికీ కూడా మర్చిపోలేని పరిస్థితి కొంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ లో ఉందనే చెప్పాలి. బిగ్ బాస్ ఎయిట్ మరియు నైన్ కి చాలా వరకు డిఫరెన్స్ ఉన్నా బట్ గెలిచింది మాత్రం కామన్ పీపులే. ఒకప్పుడు అంటే బిగ్ బాస్ ఎయిట్ కి సంబంధించి ఒక కిసాన్ గెలిచాడు, బిగ్ బాస్ నైన్ కి సంబంధించి ఒక జవాన్ గెలిచాడు. సో ఇవి రెండు కలిసి అటు జై జవాన్ జై కిసాన్ అంటూ చాలా వరకు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. సో ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పబ్లిక్ ఇంకా ఎక్కువగా బిగ్ బాస్ లో క్రేజ్ పెంచుకొని టీఆర్పీ కూడా ఇంకా ఎక్కువగా ఉందనే చెప్పాలి. And moreover Bigg Boss season nine కి సంబంధించి విన్నర్ గా ఉన్న కళ్యాణ్ ఆ, మరియు రన్నప్ రన్నర్ గా ఉన్న తనూజ, వీళ్ళిద్దరి కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్ అనే చెప్పాలి. ఇటు రన్నర్ అప్ గా అటు విన్నర్ గా వీళ్ళిద్దరు గెలిచిన నేపథ్యంలో కూడా చాలా వరకు ఇప్పటికీ తెలుగు ప్రజల్లో వాళ్ళ గుండెల్లో ఉంటున్నారు. ఎందుకంటే ఒక కపుల్ గా వాళ్ళిద్దరూ ఆ, చాలా వరకు ఎంటర్టైన్ చేశారు. బిగ్ బాస్ నైన్ లో చాలా వరకు ప్రజల్ని ఎంటర్టైన్ చేయడంతో వాళ్ళిద్దరూ నిజంగా ఒక హీరో హీరోయిన్ లా ఒక కపుల్ లా ఉండడంతో నిజంగా వాళ్ళిద్దరు కపుల్ అనే పరిస్థితి కూడా అక్కడ ఆ, కనిపించిన సీజన్ లో ఈ సీజన్ లో కనిపిస్తున్న పరిస్థితి అనే చెప్పాలి. సో మోరెవర్ దీనికి సంబంధించి ఇక విన్నర్ అయిన kalyan padala మరియు రన్నర్ అయిన తనూజ రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరు సినిమా తీస్తున్నట్టు కూడా మనకు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు అటు ఆ బుల్లితెర పైన కనిపించే తనూజ ఒక్కసారిగా సిల్వర్ స్క్రీన్ కి రాబోతుందంటే చాలా వరకు ఆశ్చర్యంగానే ఉందనే చెప్పాలి. అండ్ ప్రజలు కూడా చాలా వరకు వెయిట్ చేస్తూనే ఉంటారు, వీళ్ళిద్దరి కాంబోలో సినిమా ఏదైనా వస్తుందా, వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ కూడా చాలా వరకు కళ్యాణ్కి వచ్చిన ఏదైతే మూవీ ఆఫర్స్ ఉన్నాయో అందులో తనూజానే హీరోయిన్ గా తీసుకోవాలి అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి అసలు చూడాలి, ఆ అసలు వీళ్ళిద్దరి కాంబో ఇలా ఉంటే మరి సినిమాలో బిగ్ బాస్ లో ఇలా ఉంటే మరి అసలు సినిమాలో ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ సినిమా తీస్తే అసలు ప్రజలు వాళ్ళని ఎట్లా అట్రాక్ట్ చేస్తారు, ఏ విధంగా వాళ్ళిద్దరు సినిమా తీయాలనుకుంటున్నారు, ఒకవేళ తీస్తే ఎలా ఉంటుందని చూస్తే మనం వింటున్న వాళ్ళకే చాలా వరకు ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు వాళ్ళు బిగ్ బాస్ నైన్ లోనే చాలా వరకు కపుల్ గా ఉండి చాలా అంటే చాలా ఫన్ని ఎంటర్టైన్మెంట్ ని మెమోరీస్ ని ప్రజలకు ఇచ్చారు. వాళ్ళ లైఫ్ స్టైల్స్ కావచ్చు, వాళ్ళ లైఫ్ లో జరిగిన అవన్నీ కూడా చాలా వరకు ఒకరికొకరు షేర్ చేసుకున్నారు. వాళ్ళిద్దరి ద్వారా కూడా ఎంటర్టైన్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. సో ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళిద్దరికి సినిమా ఆఫర్స్ వచ్చిన నేపథ్యంలో మరి హీరో హీరోయిన్ గా చేస్తారట అని చాలా వరకు టాక్స్ వస్తున్నాయి. మరి చూడాలి వీళ్ళిద్దరు సినిమా హీరోయిన్ లా హీరో లాగా చేస్తారా, మరి ఏ విధంగా వీళ్ళ జర్నీ అనేది ముందుకు పోతుంది అనేది కూడా చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.